నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఉలువలు కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు 3 నుండి 4 వాహనాల ఉలువల రాబడిపై 4,500 నుండి 4,700 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో ఎసి సరుకు 4,500, కదిరిలో 50 బస్తాల రాకపై 4,300 నుండి 4,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో గత వారం సరుకు నాసిరకంగా ఉన్నందున కేవలం 2 నుండి 3 వాహనాల కొత్త బొబ్బర్లు రాబడి కాగా నాణ్యమైన సరుకు 7,500 నుండి 8,500, మీడియం 6,500 నుండి 7,000, తమిళనాడు కోసం 9,100, కుస్తగిలో 500 నుండి 600 బస్తాల రాకపై నాణ్యమైన సరుకు 7,300 నుండి 7,500, దావణగిరిలో 300 నుండి 500 బస్తాలు, చిత్రదుర్గ్, లక్ష్మేశ్వర్ ప్రాంతాలలో కలిసి 500 బస్తాల రాకపై 7,000 నుండి 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 2 నుండి 3 వాహనాల బొబ్బర్ల రాకపై నలుపు రకం 7,500, తెలుపు 7,500, ఎరుపు రకం 6,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పొదిలిలో నాసిరకం సరుకు రాబడి అవుతున్నది. అయితే ఆలస్యంగా విత్తిన పంట నాణ్యంగా ఉండగలదని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. 4 నుండి 5 వాహనాల రాకపై పాత సరుకు 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. తెలంగాణలోని నవాబ్పేట, పరిగి, జహీరాబాద్ మార్కెట్లలో 800 నుండి 900 బస్తాల సరుకు రాబడిపై 7,400 నుండి 7,650 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కొర్రలు ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు 2 నుండి 3 వాహనాల కొర్రలు అమ్మకంపై నాణ్యమైన సరుకు 2,600 నుండి 2,800, మీడియం 2,200 నుండి 2,400, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో 2 నుండి 3 వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు 3,400 నుండి 3,500, పచ్చ సరుకు 2,900 నుండి 3,000, కర్నూలులో 600 నుండి 700 బస్తాల రాకపై 2,100 నుండి 3,350, కర్ణాటకలోని బళ్ళారిలో 500 నుండి 600 బస్తాల రాకపై స్థానికంగా 2,600 నుండి 3,100, మీడియం 2,300 నుండి 2,500, సాధారణ రకం 2,000 నుండి 2,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.